ఫేక్ రాజకీయాలతో మోసం చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూస్తోందని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతపురంలో నిర్వహించిన సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభలో సీఎం ప్రసంగించారు. వైకాపా ఉనికి కోల్పోతోంది. పార్టీ ఆఫీసులు మూసుకుని సోషల్ మీడియా ఆఫీసులు తెరిచారు. ఎన్నికల సమయంలో సిద్ధం సిద్ధం అని ఎగిరిపడ్డారు. ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తానని అంటున్నారు. రాజకీయాల్లో ఓనమాలు తెలియని వ్యక్తి ప్రతిపక్ష హోదా అడుగుతున్నారు. ప్రతిపక్ష హోదా ఇచ్చేది నేను కాదు, ప్రజలు. అసెంబ్లీకి రాని వ్యక్తులు రాజకీయాలకు అర్హులా? అసెంబ్లీకి రాకుండా రప్ప రప్ప అంటూ రంకెలేస్తున్నారు. రప్ప రప్ప అంటే చూస్తూ ఊరుకుంటామా? ఇక్కడ ఉన్నది Cbn. సోషల్ మీడియాలో అసభ్య పోస్టులు పెట్టిన పది నిమిషాల్లో పోలీసులు వస్తారు. పులివెందుల, ఒంటిమిట్ట ఎన్నికల్లో వైకాపా బెండు తీశారు. సీమలో యాభై రెండు సీట్లకు నలభై ఐదు సీట్లు కూటమి ప్రభుత్వమే గెలిచింది. హింసా రాజకీయాలు చేస్తే చట్టం ముందు నిలబెట్టే బాధ్యత నాది. వైకాపా అధినేతది ధృతరాష్ట్ర కౌగిలి. ఆయనను నమ్మితే నాశనమే. అనంతపురం అభివృద్ధికి బ్లూ ప్రింట్ తయారు చేశాం. హంద్రీనీవా ద్వారా కృష్ణా జలాలు కుప్పానికి తీసుకువెళ్లాం. ఐదేళ్లలో వైకాపా చేయలేని పనిని వంద రోజుల్లో పూర్తి చేశాం. రాయలసీమ రాళ్లసీమ కాదు, రతనాల సీమ. రాయలసీమలో శాశ్వతంగా కరువు నివారిస్తాం. రాష్ట్ర అభివృద్ధి కోసం నేను, పవన్ కళ్యాణ్ అకుంఠిత దీక్షతో పనిచేస్తున్నాం. మా సంకల్పానికి నరేంద్ర మోడీ అండగా ఉన్నారని చంద్రబాబు పేర్కొన్నారు.